Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో 2-3 నెలల పాటు నిలవ ఉండే ఈ చికెన్ పచ్చడిని ఇంట్లోనే ఈజీగా ఎలా తయారు చేసుకోవచ్చో చూద్దాం. ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నేను చూపించే కొలతలతో ఈ చికెన్ పచ్చడి చేశారంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ చికెన్ పచ్చడి తయారు చేసుకోవటానికి ఫ్రెష్గా ఉండే చికెన్ని ఒక హాఫ్ కిలో తీసుకున్నాను. వీటిని సన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో వాటర్ పోసుకొని శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఈ ముక్కలకు పట్టేలాగా బాగా కలుపుకొని ఒక 10-15 నిమిషాలు ఈ చికెన్ని పక్కన నానబెట్టుకోవాలి. ఈ చికెన్ పచ్చడి కోసం ఫ్రెష్గా తయారు చేసే మసాలాను ఎలా చేయాలో చూద్దాం. స్టవ్ వెలిగించి ఒక పాన్ పెట్టుకొని అందులో ఒక చెక్క ముక్క, ఒక 2-3 యాలకులు, ఒక 5-6 లవంగాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని వీటన్నింటినీ మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఒక 3-4 నిమిషాలు ఫ్రై చేయాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకొని చల్లారిన తర్వాత పౌడర్ చేసుకోవాలి. చికెన్ని ఫ్రై చేసుకోవటం కోసం అదే కడాయిలో ఒక పావు కిలో ఆయిల్ని పోసుకోవాలి. మనం హాఫ్ కిలో చికెన్ తీసుకున్నాం కాబట్టి ఈ పచ్చడికి ఒక పావు కిలో ఆయిల్ తీసుకుంటే సరిపోతుంది. ఈ ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఈ చికెన్ ముక్కల్ని కొంచెం కొంచెంగా వేసుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేయాలి. మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఒక 5-6 నిమిషాలు ఫ్రై చేసామంటే ఈ చికెన్లో ఉన్న వాటర్ మొత్తం పైకి వచ్చేసి ఆ వాటర్తోనే చికెన్ అనేది ఉడికిపోతుంది. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ చికెన్ని ఫ్రై చేసుకోవాలి. చికెన్ ఎక్కువ తీసుకున్నప్పుడు సగం సగంగా వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. నేనైతే తీసుకున్న ఆయిల్కి ఈ చికెన్ క్వాంటిటీకి ఒకేసారి వేసి ఫ్రై చేస్తున్నాను. మనం ముందుగా ఫ్రై చేసుకొని పెట్టుకున్న మసాలా దినుసుల్ని ఒక మిక్సీ జార్లో వేసుకొని ఈ మసాలా పౌడర్ని ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ మసాలా పౌడర్ని మిక్సీ పట్టుకునేటప్పుడు ఇలా మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు చికెన్ని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఈ చికెన్ ముక్కలు ఫ్రై చేసుకునేటప్పుడు ఒక్కొక్కసారి పేలే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తగా ఫ్రై చేసుకోండి.
ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒకసారి ఒక చిన్న ముక్కను తీసుకొని చెక్ చేసుకున్నామంటే చికెన్ అనేది పర్ఫెక్ట్గా ఉడికింది లేనిది అర్థమైపోతుంది. మనకి చికెన్ అనేది ఫ్రై అయిపోయింది. దీన్ని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లో ఒక 2 టేబుల్ స్పూన్స్ ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒక 2-3 నిమిషాల పాటు దోరగా ఫ్రై చేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా పక్కన తీసుకొని పెట్టుకున్న చికెన్ని వేసుకొని ఒక 2-3 నిమిషాలు ఈ చికెన్కి మసాలాలు పట్టే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్న మసాలా పౌడర్ని ఒక 2 టేబుల్ స్పూన్స్ యాడ్ చేసుకుంటే ఈ హాఫ్ కేజీ చికెన్కి సరిపోతుంది. ఇందులో 2 టేబుల్ స్పూన్స్ సాల్ట్ని, 3 టేబుల్ స్పూన్స్ కారాన్ని వేసుకోవాలి. మీరు స్పైసీగా తినాలి అనుకుంటే 1 టేబుల్ స్పూన్ కారం ఎక్స్ట్రా వేసుకోవచ్చు. ఈ మసాలాలన్నీ చికెన్కి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఒక 2 నిమిషాలు ఇలా మంటను సిమ్లో ఉంచుకొని కలిపామంటే మనకి చికెన్ పచ్చడి అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకొని ఈ పచ్చడిని పూర్తిగా చల్లారనివ్వాలి. ఈ పచ్చడి పూర్తిగా చల్లారిన తర్వాత ఇందులోకి 2 నిమ్మకాయలు తీసుకొని ఆ రసాన్ని పిండుకోవాలి. ఇలా నిమ్మకాయ రసం వేయటం వల్ల ఈ చికెన్ పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ నిమ్మరసాన్ని చికెన్ పచ్చడికి పట్టే విధంగా ఒక 2-3 నిమిషాలు ఈ పచ్చడిని బాగా కలుపుకొని ఒక గాజు డబ్బాలో స్టోర్ చేసుకున్నామంటే మనకి 2-3 నెలల పాటు నిలవ ఉండే చికెన్ పచ్చడి రెడీ అయిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో ఏ రెసిపీ కావాలో ఒక చిన్న కామెంట్ చేయండి. Thank you for watching the video.